హాయ్ హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? నేను మీ Jhansi. Welcome to my channel journey with Jhansi. ఇక్కడ చూడండి, మా నైబర్ ఆమె ఆస్ట్రేలియన్, తన పేరు జెస్. తను ఎప్పుడు మేము వంటలు చేసుకుంటుంటే మంచి స్మెల్ వస్తుంది, మీ బాగుంటాయి అంటది. కొన్నిసార్లు ట్రై చేసింది కూడా. వాళ్ళ పాప కూడా మా ఇంటికి వస్తుంటుంది ఆడుకోవడానికి. ఇంకా తనకి చపాతీ ఎలా చేయాలో చూపియండి, నేర్పియండి నేర్పియండి అని అడిగింది 2-3 సార్లు. సరే వీడియో చేసినట్టు ఉంటుంది అని నేను అది చూపించుకుంటూ చేస్తున్నాను. వాళ్ళ ఇంట్లో ఏమి ఉండవు కదా, వాళ్ళు అలాంటివి అసలు వాడరు, చేసుకోరు కాబట్టి ఆట లేదు, అది మన చపాతీ కాల్చుకునే పెనం కూడా లేదు వాళ్ళ ఇంట్లో. చపాతీ కర్ర ఆట నేనే తీసుకొని పోయాము, మా కోడలు నేను. మా కోడలు వీడియో తీస్తుంది. తనకి కలిపి చూపిస్తున్నాం. కొంచెం సాల్ట్ కొంచెం ఆయిల్ వేసి, అంటే కొంచెం మెత్తగా వస్తాయి కదా వాళ్ళు ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు, గట్టిగా ఉంటే కొంచెం తినలేరని కొంచెం ఆయిల్ వేసి కలిపి ఇట్లా ఇలా కలుపుకోవాలి. అసలు ఆ పిండిలు కూడా తెలియవు వాళ్ళకి, ఏ పిండి తెలియదు, పప్పులు ఏవి తెలియవు. వాళ్ళ ఫుడ్డే డిఫరెంట్ ఉంటుంది కదా. మంచి ఫుడ్ తింటారు, ప్రోటీన్ విటమిన్స్ అన్నీ తింటారు, అన్నీ ఉండే ఫుడ్ తింటారు, కానీ వాళ్ళవి వేరే ఉంటాయి కదా. ఇంట్రెస్ట్ తోటి అడుగుతుంది పాపం. ఎంత ఎగ్జైట్ అవుతుందంటే, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుంది. చాలాసార్లు 100 సార్లు చెప్పుంటుంది thank you thank you అని, వెరీ గుడ్ thank you అని చెప్తుంది. పిండి కలిపి ఇలా చేయాలని చూపిస్తున్నా. ఒక 3-4 చపాతీస్ చేశాము. చపాతీ పెనం కూడా లేదైతే 5 ఇట్లా మన ఫ్రై ప్యాన్స్ ఉంటాయి కదా, దాంట్లోనే చేసి చూపించాను. నేను ఒకటి ట్రై చేస్తా అని అడుగుతుంది. సరే లాస్ట్ది ఒకటి ట్రై చేద్దు అని 4 చపాతీలు చేసాము అంటుంటే చెప్తుంది. ఆమె చూసుకుంటా ఇంకా అదే ఇట్లా, అమ్మో ఎట్లా రౌండ్గా వస్తున్నాయి, ఇట్లా వస్తున్నాయి, ఇంత ఈజీగా చేస్తున్నారు మీరు, నాకు రావట్లేదు అని ఎగ్జైటింగ్ ఫీల్ అవుతుంది. మన ఫుడ్ కూడా కొన్నిసార్లు ట్రై చేసింది. యాక్చువల్గా వాళ్ళు అసలు కారం ఉప్పు ఎక్కువ తిననే తినరు, అస్సలు తినరు, ఎక్కువ కాదు, కొంచెం పెప్పరు సాల్ట్ అట్లాంటివి వాడుకుంటారు వాళ్ళు తినే ఫుడ్లో. అలాంటిది బాగానే ట్రై చేసింది. మా పులిహోర, ఆకుకూర పప్పు, సాంబారు, ఎగ్ పులుసు అలాంటివి బాగా నచ్చినాయి ఆమెకి. చేసినప్పుడు ఎప్పుడన్నా కొంచెం తీసుకుంటుంది. రైస్ కూడా తక్కువ తింటారు, ఎప్పుడన్నా ఒకసారి కొంచెం వండుకొని తింటారు. కానీ వాళ్ళు రైస్ ఎలా తింటారో కూడా తెలియదు మరి. కర్రీస్ అయితే చేసుకోరు, నాన్ వెజ్ తింటారు. ఇంకా ఇక్కడ రకరకాల నాన్ వెజ్లు ఉంటాయి కదా, అవన్నీ తింటారు.
ఇంకా చపాతీ చేస్తుంటే ఆమెకి ఇంకా విచిత్రం. మేము ఏ పని చేసినా, ఏ పండగలకి ఫెస్టివల్స్కి పూజలు చేసుకున్నా, మన ట్రెడిషనల్ డ్రెస్సులు వేసుకున్నా అన్నీ విచిత్రమే. వాళ్ళ ఇంట్లో 2 బర్డ్స్ ఉన్నాయి చూడండి, ఒక క్యాట్ ఉంది, 2 బర్డ్స్ ఉన్నాయి. మా మనవడు ఆ బర్డ్స్ అరుస్తూ ఉన్నారు, డిస్టర్బెన్స్ అవుతుందని వాయిస్ ఓవర్ తర్వాత ఇస్తున్నా అందుకే. అగో ఆమె ఒక చపాతీ ట్రై చేస్తుంది, కొంచెం చేసింది, మీలాగా నాకు రావట్లేదు అని 2-3 సార్లు నేర్చుకుంటే అప్పుడు వస్తుంది అని అంటుంది. ట్రై చేసి ట్రై చేసి కొంచెం ట్రై చేసి మళ్ళీ నాకే ఇచ్చింది రావట్లేదని. నేనే చేసి చూపించాను. ఆ చపాతీ కాలుతుంటే కూడా వావ్ వావ్ అని ఆమెకు అది కూడా విచిత్రమే ఉంది, <laughs> పొంగుతుంటే ఇట్లా స్టవ్ మీద. ఇంకా నెయ్యితోటి కాల్చుకోండి కొంచెం మెత్తగా ఉంటాయి అంటే సరే అని నెయ్యి ఇచ్చింది. ఎంత హ్యాపీగా మాట్లాడుతుందంటే ఆమెకి ఆనందం ఆనందం ఏదో పెద్ద గొప్పది సాధించినట్టు ఫీల్ అవుతుంది పాపం. ఇంకా చాలా మంచిగా కలిసిపోతారు దాదాపు. ఇక్కడ వాళ్ళు మన మామూలుగా ఇండియన్స్ నమ్మరు, కానీ ఆమెకి ఇండియన్స్ అంటే చాలా ఇష్టం, రెస్పెక్ట్. ఎప్పుడు అంటుంటుంది మీతో ఇండియా వస్తాను ఒక 1 మంత్ టూరు, మీరు వెళ్ళేటప్పుడు వస్తానని మా బాబు మా కోడలు వాళ్ళతోటి అంటుంటుంది ఎప్పుడు. ఈసారి వస్తాను వస్తాను తప్పకుండా వస్తాను అంటుంటుంది. ఇంకా మన పద్ధతులన్నా మన సాంప్రదాయాలన్నా వాళ్ళకి చాలా ఇష్టం. దాదాపు అందరికీ ఇష్టమే ఉంటుంది. అందరూ ఇట్లా కలిసిపోయేటట్టే ఉంటారు అని అనుకుంటుంది, అందరు ఇట్లే ఉంటారు ఇండియన్స్ అని అనుకుంటుంది. కాకపోతే ఉంటాము, మనలో కూడా ఉంటారు కొంతమంది తేడా, వాళ్ళలో కూడా ఇక్కడ కూడా అంతే. రిలేషన్స్ విషయంలోనే కొంచెం వాళ్ళకి మనకి డిఫరెన్స్ ఉంటుంది అంతే. ఇక్కడ కూడా అలవాట్లు పద్ధతులు అన్నీ కొన్ని బాగానే ఉంటాయి, కొన్ని మన దగ్గర కూడా అంతా ఒకలాగే ఉండరు కదా, అంతే సేమ్. నేను చూసిన ఇన్ని రోజులు 7-8 నెలల నుంచి చూస్తున్నా కదా, ఇన్ని రోజులలో నాకు అర్థమైనవి అన్నీ వీళ్ళ ఇక్కడ కల్చర్ గురించి ఇక్కడ పద్ధతుల గురించి ఒక వీడియో చేద్దామని అనుకుంటున్నాను. ఏమంటారు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఈమె మాత్రం నేర్చుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది చపాతీలు చేయించినందుకు. ఇంకా వాళ్ళ పాప అయితే ఎప్పుడొచ్చి ఆడుకుంటుంటుంది. మా ఫుడ్ అంటే కూడా ఇష్టం వాళ్ళకి, చూస్తుంటారు. బాబుని బాగా ఆడిపిస్తూ ఉంటారు. చూడండి, చూస్తుంది ఎంత ఆశ్చర్యంగా చూస్తుంది. Thanks for watching. Like, share, subscribe to my channel. Bye bye.
Thank you so much. I really appreciate this.
Welcome.
I appreciate your culture. You teaching me all the things, taking your time. I can teach to my family, my daughter, and we appreciate you so much. So thank you, Jhansi.
Thank you. Thank you so much.
Mwah. Thank you.
Welcome.